సో ఆ రోజు కార్యాలయంలో ఉన్నవాళ్ళు, సార్ ఒక అరగంట కంటే ఎక్కువ తీసుకోకండి దయచేసి, సీఎం గారికి టైట్గా ఉంది ఎజెండా అన్నారు. తప్పకుండా వెళ్ళాం. సో అరగంట సమావేశం చెప్పారు. మొదలెట్టాను నేను, ఒక్కొక్కటి చెప్తూ ప్రారంభించాను. లారీ బేకర్ గారు చెప్పిన అంశాలన్నీ మేము అప్పటికే రాష్ట్రంలో ఎలా ప్రవేశపెట్టాము, ఎలా చేస్తున్నాము, ఈ విషయాలన్నీ ఒక్కొక్కటి చెప్తూ వస్తే ఆయన చాలా చాలా పొంగిపోయారండి. ఆయన అసలు నేను చూడలేదు, ఆయన అంత ఎక్సైట్ అయిపోతారండి
అంటే అప్పటి వరకు రామచంద్ర గారు చెప్పింది మన రాష్ట్రంలో లేదనుకున్నారేమో.
అని అనుకున్నారు. ఆయన చాలా పొంగిపోయి, చాలా బాగుంది ఇదంతా, నాకు మరి ఎప్పుడైనా చూపిస్తారా మీరు? అయ్యో తప్పకుండా సార్, మీరు ఎప్పుడు టైం ఇస్తే అప్పుడు అని. సో హాఫ్ అన్ అవర్ అనుకున్న మీటింగ్ ఆ రోజు సుమారు గంటా పదిహేను నిమిషాల దాకా జరిగిందండి. అన్ని విషయాలు ఆయన కూలంకషంగా తెలుసుకున్నారు. తప్పకుండా అవకాశం ఇస్తామన్నారు. ఆగస్టు పదిహేనో తారీఖు నాడు ఆయన ఫ్లాగ్ హాయిస్టింగ్ చేసి పెరేడ్ గ్రౌండ్స్ నుంచి ఇంకా ప్రజల వద్దకు పాలన కార్యక్రమాన్ని ఆవిష్కరించడానికి జిల్లాలకు వెళ్తున్నారు. ఆ తరుణంలో ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఫ్లాగ్ హాయిస్టింగ్ అయిపోయిన తర్వాత మా నిర్మిత కేంద్రం అని చెప్పి రంగారెడ్డి జిల్లాలో ఇవాళ ఉన్న గచ్చిబౌలి స్టేడియం ఎదురుకుండా ఒక ఒక కాంప్లెక్స్ ఉంటుందండి. ఆ కాంప్లెక్స్లో మేము నమూనా గృహాలని చెప్పి కట్టించాం ఆ రోజుల్లో eight eighty సెవెన్లో.
Eighty seven eighty seven eighty eight
so ఆయన ఎలాంటి గృహాలు ఏ ప్రాంతంలో కడితే బాగుంటుంది అంటే, తీర ప్రాంతానికి ఇల్లు ఎలా కడితే బాగుంటుంది, అలాగే కలపలేని ప్రాంతంలో ఇల్లు ఏ రకంగా కడితే బాగుంటుంది, అరణ్య ప్రాంతాల్లో ట్రైబల్ హౌసింగ్లో ఎలా కడితే బాగుంటుంది, శాండ్ బెడ్ ఉన్న చోట ఇల్లు కట్టాలంటే ఎలా చేయాలి, బ్లాక్ కాటన్ సాయిల్స్ ఉన్న చోట ఏ రకంగా నిర్మాణం చేయాలి, ఇది మా టెక్నాలజీ వాళ్ళతో ఆ రోజుల్లో మా చీఫ్ ఇంజనీర్ గారు ఆజాద్ అని చెప్పి ఒక చాలా కమిటెడ్ ఆఫీసర్ ఉండేవాడు. ఆయన, ఇంకొక ఆయన రాఘవయ్య గారిని, ఇలా చాలామంది ఆఫీసర్లు, వీళ్ళందరూ తయారు చేసిన నమూనాలన్నీ తీసుకుని ఆ నిర్మిత కేంద్రం అంటే ఒక సుమారు మూడు ఎకరాల స్థలం అనుకుంటాను. అక్కడ మేము ఒక్కొక్కటి మోడల్ హౌస్ కట్టి, అలాగే తీర ప్రాంతంలో మనకు ఎక్కువ ఉప్పెన గాలి వస్తుంది కాబట్టి స్టీల్ వాడకం లేకుండా ఏ రకంగా కప్పు వేయచ్చు, దాన్ని బ్రిక్ ఆన్ ఎడ్జ్ అంటారు. సో అలాంటి టెక్నాలజీ, అలాగే బ్రిక్ ఆన్ ఎడ్జ్ విండో ఎలా వేయచ్చు, స్లాబ్స్ ఏమిటో అన్నీ చాలా విషయాలు నాకు జ్ఞాపకం రావట్లేదు. ఇవన్నీ కూడా నమూనాలు తయారు చేసి పెట్టాం ఆ రోజు
మొత్తం మీద రాష్ట్రంలో యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో ఎన్ని సాయిల్స్ ఉన్నాయి అన్ని సాయిల్స్ మోడల్ వచ్చినాయి.
అన్ని అన్ని ప్రాంతానికి అండి. సో ఆయన వచ్చారు ఆ రోజు ఆ ప్రోగ్రామ్కి. మాకు మళ్ళా యథావిధిగా ఆ రోజు చెప్పినట్టుగానే సీఎం గారు ఇక్కడ ఒక నలభై నిమిషాలు ముప్పై ఐదు నిమిషాలు ఉంటారండి అని చెప్పారు. ఆయన సుమారు రెండు గంటలు గడిపారండి ఆ రోజు. అన్నీ కూలంకషంగా చూసి ఒక్కొక్కటి చాలా జాగ్రత్తగా ఒక్కొక్కటి ఫాలో అయ్యి, ఆయన చివరికి ఎంత టెంప్ట్ అయిపోయారంటే, నా దగ్గర ఒక తెల్ల కాగితం తీసుకుని, ఆ తెల్ల కాగితం నా దగ్గర ఉందండి, అది ఆర్ట్ వర్క్. ఆయన తెల్ల కాగితం మీద ఒక బొమ్మ వేశారు, ఉందండి, ఒక డ్రాయింగ్ వేసి డైమెన్షన్స్ చెప్పి ఇంత లెంగ్త్ ఉండాలి, ఇంత విడ్త్ ఉండాలి, ఏ తర్వాత ఆడ మనిషికి ఒక వంటగది ఉండాలి, టాయిలెట్ ఉండాలి, టాయిలెట్ చాలా ప్రధానం బ్రదర్, టాయిలెట్ పెట్టి అదంతా చేసి ఎంత అవుతుంది ఇల్లు ఖర్చు పెట్టింది చెప్పండి అన్నాడు.
ఇప్పుడు మీ దగ్గర ఉంది అది.
సో నేను మా ఇంజనీర్లు పక్కనే కూర్చొని జాగ్రత్తగా క్యాలిక్యులేటర్ పెట్టుకుని ఎంత ఉంది ఫ్లోర్ ఏరియా, మెటీరియల్ ఎంత లెక్కేసి, సార్ ఇది సుమారుగా ఒక డెబ్బై ఐదు వేలు అవుతుందండి అను. ఓ చాలా ఎక్కువ అవుతుంది అన్నాడు.
డెబ్బై ఐదు వేలకి అరే అవును.
అంటే ఆ రోజుల్లో అని చెప్తే మరి ఎలాగ బ్రదర్ అన్నారు. సో దాని గురించి మాట్లాడి అప్పుడు ఆయన అన్నారండి ఒక స్టేట్మెంట్ నేను జ్ఞాపకం పెట్టుకున్నా, a poor man's house need not be poor అన్నారు. ఒక భేదవాడి ఇల్లు అంత మరీ ఆ పరిస్థితులు ఉండకూడదు, అన్ని సౌకర్యాలు ఉండాలి, మనం ఎలా పూలప్ చేయాలో డబ్బులు ఇది మళ్ళీ మనం ఆలోచన చేద్దాం అని దాని మీద చాలా చాలా టైం స్పెండ్ చేసి ఆ చుట్టూతో మా సిబ్బంది అందరూ కూర్చుని ఉన్నారు. వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు, ఏమిటి అసలు ముఖ్యమంత్రి గారు ఇంత సమయం ఇక్కడ వెచ్చించి ఇన్ని ఆలోచనలు ఆయనకున్నాయి, సంతలో డిజైన్ చేసి ఆ బ్రిక్ ఆన్ ఎడ్జ్ చూపిస్తే ఆయన చాలా బాగుంది, ఇది ఎంత బాగుంది, ఇది ఎంత చల్లగా ఉంటుంది.
పైగా ఆయన సొంత ఇల్లు లాగా డిజైన్ చేసుకొని.
అప్పుడు ఆయనకి వివరించామండి. ఆ గోడ కూడా ర్యాట్ ట్రాప్ బాండ్ అని చెప్పి కడతారండి. అంటే రెండు ఇటుకలు పక్క పక్కన నించోబెట్టి మధ్యలో హాలోగా ఉంటుందండి. ఆ మధ్యలో ఉన్న ఎయిర్ క్యాప్చర్ అవడం వల్ల బయట ఉన్న వాతావరణం లోపలికి రాదు. సో ఆ విధంగా బయట వాతావరణానికి ఇంట్లో ఉన్న వాతావరణానికి మూడు నాలుగు డిగ్రీలు తేడా వస్తుందని చెప్పేవారండి. ఇంచుమించుగా అలాగే మనకు కనిపిస్తుంది. సో ఇవన్నీ ఆయన చూపించేటప్పటికి చాలా చాలా ప్లీజ్ అయిపోయి, అలాగే చిన్న చిన్న బ్రిడ్జెస్ కల్వర్ట్స్ కడుతున్నప్పుడు దానికి మనం స్టీల్ వాడకుండా ఈ బ్రిక్ ఆన్ ఎడ్జే కడితే దానికి లాంగివిటీ ఉంటుందండి. లేకపోతే కాంక్రీట్ సిమెంట్ కూడా కొన్ని రోజులు పోయిన తర్వాత ఈ రెండు కూడా పరస్పరం ఇవి కలిసే ఒక మైత్రి ఉండదు వీళ్ళలో, ఇవి ఎప్పుడు విడిపోవడానికి ప్రయత్నం చేస్తాయి. అది మనకి పాస్ట్ ఆ ప్లాస్టరింగ్ అంతా కూడా పెచ్చుల్లాగా వచ్చేస్తుంది. ఇవన్నీ చెప్పేటప్పటికి he was greatly impressed అండి.